మన వీరభద్రులుగా మీరందరూ మారి ధర్మాన్ని రక్షించాలి అని సందేశాన్ని ఇవ్వడానికి మన అభయ హిందూ సేన ఎవరు కాబోలు శ్రీమాన్ Radha Manohar Das స్వామీజీ వారు విచ్చేస్తున్నారు. భగవంతుడు సాక్షాత్తు నారాయణ స్వరూపం. ప్రభుజీని శిరస్సు వంచి నమస్కారం చేయండి. వారెవరిని తాకకండి, లేవకండి, ప్రశాంత చిత్తంగా వారిని నమస్కారం చేసుకోండి. అందరూ చెప్పండి, ఓం అస్మద్ గురుభ్యో నమః. చెప్పండి, పరమ గురుభ్యో నమః. సమస్త ఋషిభ్యో ఆళ్వారాది ఆచార్యేభ్యో నమో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఓం అస్మద్ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. గట్టిగా చెప్పాలి, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద్బాంధవ అనాథరక్షక గోవింద. మంగళవాయిద్యం ఆపేసేయండి. ప్రభుజీ వారు లోపల రామచంద్ర స్వామి గారిని సేవించడానికి వెళ్ళారు. మంగళవాయిద్యం ఆపండి. రామచంద్ర స్వామిని సేవించి మన వేదిక మీద శ్రీనివాస పెరుమాళ్ళను సేవించి మనందరికీ ఆ వీరభద్రుడు ఆ రోజు దక్ష యజ్ఞంలో ప్రారంభించి ద్రాక్షారామంలో ఇక్కడి దాకా తప్పు చేసిన వారిని దండించాడు. ఆ పట్టసాన్ని ఇక్కడ కడిగాడు కనుక ఇది పట్టిసీమ అయ్యింది. మీ అందరికీ తెలిసిన కథ కదా. మనందరి వీరభద్రుడు రావాలి, మనందరిలో నారాయణుడు నరసింహుడుగా మారాలి. హిందూ ధర్మాన్ని హిందూ ధర్మాన్ని వంకరగా వ్యాఖ్యలు చేస్తున్న వారిని మా మతంలోకి వచ్చేయండి అన్నటువంటి వారిని తాట తీయాలి అనేటువంటి సంకల్పంతో గో సంరక్షణ జరగాలి, జగద్గురు స్థానంలో హిందూ ధర్మం ఉండాలి అనే సంకల్పంతో ఈ కళ్యాణం మనం సంకల్పించుకున్నాం. నూట ఎనిమిది కళ్యాణాల్లో భాగంగా ఈ రోజు జరిగే ఈ కళ్యాణానికి మన ప్రభుజీ వారు విచ్చేస్తూ ఉన్నారు. అందరూ కూడా నమస్కారం చేయండి. వాయించే మాత్రం వెలిగించు. ప్రభుజీ వారు పైకి రావాలి. ప్రభుజీ వారు వేదిక మీదకు విచ్చేసిన తరువాత స్వామికి మంగళాశాసనం చేసి వారు భుజ సింహాసనాన్ని వారు స్వీకరిస్తారు. ఆ తరువాత మన అమ్మఒడి సేవా పరివేది అధ్యక్షుడు శ్రీమాన్ విజయ స్వామి గారు ప్రభుజీ వారిని, స్వామీజీ వారిని పుష్పమాలాలంకృతం చేస్తారు. ఆ చేసిన అనంతరం స్వామి వారి యొక్క అద్భుతమైన రామ బాణాలు ఈ రోజు మీరు చూస్తారు. హిందూ ధర్మం ఎంత గొప్పది, ధర్మాన్ని రక్షించడానికి మనం ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని మనకు దిశానిర్దేశకం చేస్తారు. స్వామి వారిని మంగళాశాసనం చేస్తున్నాం. గట్టి మేళం. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. సర్వావయవ సౌందర్య సంపదే సర్వచేతస సదా సమ్మోహనాయ వెంకటేశాయ. அன்று இவ்வுலகம் அலங்காய் அடிப்போற்றி சென்றங்கு தென்னிலங்கை தெற்காத்தருள் போற்றி தொண்டர் சகடபுத்தாய் குரல் போற்றி வந்து புனிய விருந்தாய் கடல் போற்றி குன்றுக்குடைய விருந்தாய் புறம் போற்றி குன்றுக்கடே விடத்தென்னின் பேர் வேல் போற்றி என்றென்றும் திருவருளே யாம் வந்தோம் இளஞ்சேலோ ரெம்பாவாய். ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
స్వామివారిని ఆసీనులు కావలసిందిగా కోరుతున్నాం. వాయిద్యం ఆపండి స్వామి, స్వామి వాయిద్యం ఆపండి. స్వామివారు సింహాసనాన్ని అలంకరించి శ్రీవారి శేషమాలని మన అమ్మఒడి సేవా తరంగిణి అధ్యక్షులు శ్రీ విజయస్వామి వారు పుష్పమాలాలంకృతులు చేస్తారు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రియుహం స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువాణి ధర్మతిర్మమ స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషం సమజం నిత్యం వ్రజామి శరణం హరిం. ప్రెసిడెంట్ గారిని కూడా ఒకసారి వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. స్వామివారికి.